Hey guys, welcome back to our YouTube channel Pavis vlogs and reviews. ఎట్లున్నారు అందరూ? అందరు మంచిగా ఉన్నారా? మళ్ళీ కొత్త బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసిన. ఇది సండే రోజు బ్లాగ్ అండి. పోస్ట్ చేయడం లేట్ అయింది. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఎప్పట్లానే డైలీ మార్నింగ్ ఉండే వర్క్సే ఉన్నాయి. లైక్ ఇల్లంతా ఊడవడం, తుడవడం, ఇలా గడపలకు తూడ్చి ముగ్గులు పెట్టడం, ఇవన్నీ కామన్గానే ఉంటాయి. ఇక డైలీ ఏ డే అయినా ఇవి నెగ్లెక్ట్ చేయలేం కదా. ఫస్ట్ ఇంకా దేవుడి గది నుండి స్టార్ట్ చేస్తాను తుడవడం. హాల్లో తుడుస్తుంటే అన్నదాత ప్రోగ్రామ్ అయితే వస్తుంది ఈరోజు. అలా అలా ప్రోగ్రామ్ చూస్తూ తుడిచేసాను. ఇక నెక్స్ట్ బయటైతే ముగ్గు ఇది పెట్టేసా ఈరోజు. తర్వాత మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసా, ఏమైనా తోమాల్సిన అంట్లు ఉన్నాయా అని. ఇది మా కట్టెల పొయ్యి, ప్రజెంట్గా ఏం యూజ్ చేయట్లేదు, ఇల్లంతా పొగ డార్క్ అయిపోతుందని. ఇంకా పెద్దగా ఏమైతే లేవు తోమాల్సినవి. అత్తమ్మ అన్నం కుక్ చేసింది. ఇది రాత్రి తోడబెట్టిన పెరుగు, రాత్రి చేసిన ఆలు కర్రీ, ఇంకా రాత్రి అన్నం కాస్త మిగిలిపోయింది. టిఫిన్లోకి రొట్టెలు అయితే చేశారు, జొన్న రొట్టెలు. తర్వాత అంట్లు కొంచెం ఉంటే అవి కడిగేసేసి వచ్చేసా. ఈలోపు మా ఆయన ఫ్రెష్ అప్ అయిపోయారు, తనకు టీ ఇచ్చాను. తర్వాత నేను కూడా బ్రష్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసా. ఇక బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను ఆమ్లెట్ వేసుకున్నాను. జస్ట్ అట్లా టమాటో ఇంకా ఆనియన్స్ వేసుకొని. నాకు వెజిటేబుల్స్ ఉంటేనే ఆమ్లెట్ తినాలనిపిస్తుంది. ఆ తర్వాత మా అత్తమ్మ కోసం అని ఏబీసీ జ్యూస్ అయితే చేశాను. ఇంతకుముందు ఓన్లీ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేసి ఇచ్చేదాన్ని, కానీ ఈసారి యాపిల్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా అది కాక ఏబీసీ జ్యూస్ అనేది చాలా మంచిది అని తన కోసం జ్యూస్ కోసం అన్నీ తీసుకొని మంచిగా పీల్ చేసేసి కట్ చేసి ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని. కానీ చాలా పెద్ద ప్రాసెస్ అబ్బా, పీల్ తీసి కట్ చేసి ఇంకా ఇలా మిక్సీ పట్టి తర్వాత మొత్తం ఇలా మొత్తం ప్రెస్ చేస్తే కానీ వాటర్ రాదు అసలు, చాలా కష్టం. బట్ బీట్రూట్ పచ్చిగా తినలేము, అట్లీస్ట్ ఇలా జ్యూస్ టైప్లో అయినా మా అత్తమ్మ తింటుంది అని చెప్పేసి చేసి అయితే ఇచ్చాను. చాలాసేపటికి తాగింది. ఇది డైరెక్ట్గా తాగడం కన్నా కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే కాస్త కూల్గా ఉంటుంది, త్వరగా తాగబుద్ధి అవుతుంది. ఇక మిక్సీ పట్టిన మిక్సీ జార్ని కడిగేసి పీల్ చేసిన తొక్కు అంతా తీసుకెళ్ళి బయట వేసేసా. ఆ తర్వాత వెజిటేబుల్స్ ఇంకా ఫ్రూట్స్ అన్నీ సెపరేట్ చేసి ఏవి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేశాను. వెజిటేబుల్స్ అన్నీ స్టాండ్లో పెట్టేసా, ఓన్లీ ఫ్రూట్స్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టా. ఆ తర్వాత కొన్ని గ్రేప్స్ తీసుకొని అలా వాటర్లో సాల్ట్ వేసి కడిగేసాను. ఇక కొంచెం టీవీ చూస్తూ గ్రేప్స్ తిన్నాను. ఆ తర్వాత మా అత్తమ్మ బఠానీలు ఇచ్చింది, అవి కూడా తింటూ ఈ మూవీ వచ్చింది బేబీ, అది చూశాను.
ఇంకా కాసేపు అయ్యాక హెయిర్కి ఆయిల్ పెట్టుకుందామని వచ్చా. ఈ మధ్య స్కాల్ప్ మసాజర్ గురించి బాగా విన్నాను, చూద్దాం ఎలా ఉంటుందని. స్కాల్ప్ మసాజర్ అయితే తీసుకొని ట్రై చేసా, పర్లేదు బాగానే అనిపించింది, కాస్త రిలీఫ్గా ఉంటుంది. మసాజ్ చేశాకే నేను హెయిర్కి ఆయిల్ పట్టించాను. ఆ తర్వాత స్నానం చేసేసి యాజ్ యూజువల్గా నా డైలీ మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసుకున్నాను. అయినా ఏంటో స్కిన్లో ఈ మధ్య చాలా చేంజెస్ వచ్చాయి, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, వాటర్ లాంటి ప్రాబ్లమ్స్ వల్ల అనుకుంటా. తర్వాత ఇంకా దేవుణ్ణి మొక్కడం మాత్రం కంపల్సరీ. మా బుడ్డోడితో కాసేపు ఆడుకున్నాను, ఫుల్ హ్యాపీనెస్ వస్తుంది చిన్నపిల్లలతో ఆడుకుంటే కదా, ఏమంటారు. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని చికెన్ అయితే తీసుకొచ్చారు. త్వర త్వరగా చేయాలి అంటే కుక్కర్లో అలా పెట్టేసి చికెన్ అయితే వండేసా. బట్ అదేంటో కానీ నాకు నాన్ వెజ్ అస్సలు కుదరదు. ఏదో ఇంకా ఎవ్వరూ చేయలేని సిచ్యువేషన్లో తప్ప నేను చెయ్యను. అయినా చాలా యూట్యూబ్ వీడియోస్ కూడా చూస్తూ ఉంటాను, బట్ ఏంటో అలా నా చేతికి కుదరట్లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ అక్కకి కాల్ చేసా, చాలాసేపే మాట్లాడుకున్నాం. పిల్లలతో వీడియో కాల్ మాట్లాడితే నాకు చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. పండుతో కన్నయ్యతో మాట్లాడితే వాళ్ళు చెప్పే ముద్దు ముద్దు మాటలు వింటూ అలా టైం గడిచిపోతుంది అసలు చిన్నపిల్లలు ఉంటే. ఇంకా వీళ్ళు చెప్పే మాటలకైతే వీళ్ళ మాటలు కోటలు దాటేస్తాయి అసలు, అంతలా ముచ్చట్లు చెప్తారు మనకు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే అక్క ఒక గుడ్ న్యూస్ చెప్పింది, చాలా హ్యాపీగా అనిపించింది. గుడ్ న్యూస్ అంటే ఇప్పట్లో నేను ఏం షేర్ చేసుకోను, అది మా అక్క పర్మిషన్తోనే షేర్ చేసుకుంటాను, కొంచెం టైం పట్టొచ్చు. ఆ గుడ్ న్యూస్ తెలిసాక నాకైతే చాలా హ్యాపీగా ప్రౌడ్గా కూడా అనిపించింది. ఇంకా వాళ్ళతో కాల్ మాట్లాడాక లంచ్ అయితే చేసా. లంచ్లోకి రైస్ ఇంకా బెండకాయ కర్రీ చేస్తే అదే తిన్నాను. ఇంకా లంచ్లోకి కంపల్సరీగా రైసే తింటూ ఉంటాం. సండే కదా, మా వారు కాస్త త్వరగానే వచ్చారు, బట్ ఫుల్ టైర్డ్ అయిపోయి చాలాసేపు పడుకున్నారు. ఇక ఈవినింగ్ అవగానే ఎగ్స్ బాయిలింగ్కి పెట్టి నేనైతే ఇల్లంతా ఊడ్చేసా. అదేంటో మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ ఊడ్చినా కూడా ఇల్లంతా ఇంత డస్ట్ పడిపోతూనే ఉంటుంది, ఏంటో మరి. నెక్స్ట్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ మళ్ళీ మొహం కడిగేసుకున్నాను. తర్వాత మా ఆవు పాలు వేడి చేద్దామని చెప్పి సర్వలో అయితే పోసేసాను. ఇంకా స్టవ్ మీద పెట్టేసా. రోజు రోజుకి కాస్త తగ్గిపోతున్నాయి పాలు. ఇంకా స్టవ్ పై పాలు పెట్టేసి నేనైతే ఇంకా బాయిల్ అయిన ఎగ్స్ తీసుకొని పొట్టు తీసేసి తినేసాను. తర్వాత రైస్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఇంకా నైట్కి కావాల్సిన రైస్ అయితే వండాను. ఈరోజు చపాతీ అయితే ఏం చేయలేదు. తర్వాత ఒక బనానా అయితే తిన్నా. ఇంకా పాలు హీట్ అయిపోయాయి ఆల్మోస్ట్. పాలు దింపేసి ఇంకా రైస్ కడిగాను కదా, అది పెట్టేసుకున్నాను.
తర్వాత ఒక గ్లాస్ పాలు ఈ మధ్య అలవాటు చేసుకున్నాను తాగడం. నెక్స్ట్ ఇంకా మా వారేమో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, కొంచెం చాయ్ చేయమంటే చేసేసాను. మా ఇంట్లో అయితే మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా చాయ్ అనేది ఉంటుంది. వాళ్ళు అంతలా అడిక్ట్ అయిపోయారనమాట. ఇంకా వాళ్ళు ఏది మార్చినా మార్చకపోయినా టీ మాత్రం మారలేరు, అంత బాగుంటుంది. యాక్చువల్లీ టీ పొడి ఫ్లేవర్ వల్ల చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ చూడండి చాయ్ పే చర్చా అన్నమాట, ముచ్చట్లు పెట్టారు గేట్ దగ్గర కింద కూర్చొని మరి. ఇక తర్వాత తినేసి ఇంకా నెక్స్ట్ డే కావాల్సిన స్ప్రౌట్స్ కోసం నేను బ్లాక్ చనా దాల్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇదండి Sunday's vlog. Thanks for watching. Please subscribe to my YouTube channel.